దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని తల్లి దేవుని సన్నిధిలో గోజాడుతుంది. ఆ తల్లి యొక్క ప్రార్థన అన్న పరిచర్యకు ఎంతో దీవెనకరంగా ఉంటుంది. కనుక ఈ విషయంలో పెద్ద లోటు ఏర్పడిందనేది వాస్తవం. ఆ లోటు తీర్చగలిగేది సంఘం. పరలోకంలో పరదేశకు చేర్చబడిన తల్లి మరి అక్కడ విజ్ఞాపన చేస్తూ ఉంటుంది, ఈ పరిచర్య కోసం, ఈ బిడ్డల కోసం, సంఘం కోసం పరి మరి ప్రార్థన చేస్తూ ఉంటుంది. తల్లి ఈ లోకములో దేవుని కొరకు జీవించింది, దేవునితో నడిచింది. క్రైస్తవ్యము అంటే దేవునిని కలిగి దేవునితో నడిచి దేవుని రాజ్యానికి చేర్చబడటం అంటే దివ్యమైన భాగ్యం.